హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? This is Varsha and welcome back to my channel Varshu Telugu Vlogs. Sankranti సిరీస్లో this is the day 2 vlog అనమాట. డే 1 వ్లాగ్ మీరు చూడకపోతే please check out in my channel. And ఒకవేళ లింక్స్ కావాలంటే లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. So this is the day 2 and day 1 వచ్చేసి మా పెద్దమావ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈ రోజు మా చిన్న మావ ఇంట్లో అనమాట, సెకండ్ మాయ. సో వాళ్ళ ఇంట్లో we celebrated festival. So ఈరోజు మొత్తం ఇంటిలో పాది మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్. అక్కడ ఫస్ట్ డే మేము ఎవరింటికైతే వెళ్ళామో అక్కడ ఎంతమంది మెంబర్స్ ఉన్నారో యాజ్ the same members ఇక్కడ మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో అనమాట. సో భారతీ అత్త అండ్ శివమాయ, సో వీళ్ళిద్దరి ఇంట్లో we celebrated. So today special ఏంటంటే ఎప్పుడు ప్రతి ఇంట్లోనే బిర్యానీ అది తింటున్నాము కదా, సో ఈరోజు ఇక్కడ కొబ్బరన్నం చేసుకుందాం అని చెప్పి ఇంకా అక్కడ డాడీ బాబాయ్ వాళ్ళు అయితే కొబ్బరికాయలు ఒలుస్తున్నారు. ఇంక దాని తర్వాత ఇంక పెద్దవాళ్ళందరూ అమ్మ ఉన్నారు, ఇద్దరు అత్తలు ఉన్నారు. సో ఇంకా వాళ్ళు ముగ్గురే వంటకి సరిపోతారు కదా, మేము ఎందుకని చెప్పి ఇట్లా హస్బెండ్ మా తమ్ముడాలతో కలిసి మా అక్క నేను ఇట్లా బయటకు వచ్చామన్నమాట. సో వెదర్ అది చాలా బాగుంది అండ్ చుట్టూ పొలాలు, సమ్ వాటర్ ఇట్లా ఉంటుంది అని చెప్పగానే మా ఆయనకి నాకు ఇటువంటివి ఇష్టం అని తెలుసు. సో అందుకని మేము కూడా వెళ్ళాము, వాళ్ళు కూడా ఈ ప్లేస్ చూపిద్దాము అని చెప్పి వెళ్ళామన్నమాట. ప్లేస్ అయితే అద్దరిపోయింది గాయస్. మీరు ఆ లొకేషన్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. డైరెక్ట్గా అయితే ఇంకా బాగా అనిపిస్తుంది. కొంచెం ఫోన్ క్లారిటీ లేదు కాబట్టి అంత తెలియట్లేదు, బట్ చాలా బాగుందన్నమాట. అప్పుడు పెద్ద ఎండ కూడా లేదు, కొంచెం వెదర్ అయితే కూడా చాలా బాగుంది ఆ రోజు, సూపర్ కంఫర్ట్ కింద. ఇంకా మేము అక్కడి నుంచి వచ్చేసరికి ఆల్మోస్ట్ వంట అది కంప్లీట్ అయిపోయింది. జస్ట్ కొబ్బరి అన్నం ఒక్కటి టైం పట్టిందనమాట. ఎందుకంటే కొబ్బరికాయ అది ఒలిచి కొబ్బరి పాలు అవి తీసేటప్పటికి కొంచెం టైం పట్టుండే. ఇంకా ఆ కొబ్బరి అన్నం చేసే టైంకి మేమైతే వచ్చేసామన్నమాట. బేసిక్గా భారతత్త ఆ రోజు కొబ్బరి అన్నం చాలా బాగా వండింది. సో ఇక్కడైతే కొబ్బరి పాలు తీస్తున్నాను మా మావయ్య.
యాక్చువల్లీ చెప్పాలి అంటే హెల్పింగ్ చేయవలసిన టైంలో మా ఫ్యామిలీ బేసిక్లీ చాలా హెల్ప్ చేస్తారండి. అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, ఇట్లా ఆడపిల్లలే వంట చేయాలి, ఇంకా వాళ్ళు చేయవలసిన పనులు అవే అని చెప్పి. బేసిక్లీ మా ఫ్యామిలీలో అట్లా ఎప్పుడూ ఉండదు. ఎవరైనా పని చేస్తారు, చేయవలసిన టైంలో చేస్తారు, ఖచ్చితంగా చేస్తారనమాట. అండ్ మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే మేము చాలా ఫన్ కింద ఉంటాము, చాలా హ్యాపీగా ఉంటాము అండ్ వెరీ ఫ్రెండ్లీ అనమాట. ఇప్పుడు చాలామంది ఫ్యామిలీస్ ఏంటంటే ఫాదర్ మదర్ స్ట్రిక్ట్ అండ్ మేనమామలు స్ట్రిక్ట్, మేనత్తలు స్ట్రిక్ట్ అట్లా ఉంటారు కదా. మా ఫ్యామిలీలో అయితే అట్లా ఉండదండి. నేను ఏదో వీడియో కోసం అయితే డెఫినెట్లీ కాదు చెప్పట్లేదు. We are very friendly అనమాట. అత్తలతో ఏంటి మాయలతో ఏంటి చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. మాకు బేసిక్లీ ముగ్గురు మేనమామలు అండ్ ముగ్గురు మేనమామలతోని మేము చాలా క్లోజ్లీ అండ్ వెరీ ఫ్రెండ్లీగా ఉంటాము. మేనమామ అంటే లైక్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట. ఒక బ్రదర్ ఎట్లా ఉంటావు, బ్రదర్ అండ్ సిస్టర్ ఎట్లా ఉంటామో మేము కూడా ఎగ్జాక్ట్ అలాగే ఉంటాము. నేను కావచ్చు, మా అక్క కావచ్చు, మా తమ్ముడు, మా చెల్లెలు ఎవరైనా మేము చాలా క్లోజ్ ఉంటాం. ఇంక మా అత్తల గురించి చెప్పాలంటే మా ఇద్దరు అత్తలతోని నేను చాలా క్లోజ్గా ఉంటానండి. పర్టికులర్లీ నేను చాలా క్లోజ్ అనమాట. సో నేను ఎక్కువ అమ్మాల సైడ్ కన్నా అత్తాల సైడ్ ఎక్కువ ఉంటాను. బేసిక్గా చెప్పాలంటే అది మా అమ్మకి కూడా తెలుసు. సో బేసిక్లీ భారత అత్తన్న, కృష్ణవేణి అత్తన్న నాకు చాలా ఇష్టం వీళ్ళిద్దరూ. అండ్ వీళ్ళిద్దరూ ఒక మేనత్త అన్న ఏమంటారు, అత్తలు అంటే ఎట్లా ఉంటారో మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. బట్ మా ఫ్యామిలీలో అట్లా కాదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వాళ్ళతో అన్నీ షేర్ చేసుకోగలే అంత ఫ్రీడమ్ కూడా ఉంటుంది. ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నానండి. అంటే బేసిక్లీ అందరికీ తెలిసిందే, బట్ నేను ఒక పాయింట్ అయితే నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను. సో that ఎవరైతే కొంచెం ఆ మైండ్ సెట్తో ఉంటారో వాళ్ళు ఏమైనా చేంజ్ అయితే బాగుంటుంది కదా అన్న థాట్తో నేను ఉంటాను. సో తప్పుగా అయితే అనుకోకండి, ఈ వీడియో వాళ్ళ కోసం అయితే కాదు, ఎవరైతే చూస్తున్నారో సో వాళ్ళకైతే అర్థమవుతుంది అని అనుకుంటున్నా. చాలామంది డబ్బు కోసం ఫ్యామిలీని దూరం పెట్టే వాళ్ళు చాలామందిని నేను చూశాను, ప్రజెంట్ కూడా ఉన్నారు. సో అటువంటివన్నీ మనం మానేసి ఒక పాజిటివ్ మైండ్తో ఫ్యామిలీస్తో కలిసి ఉండి చక్కగా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనుకున్నది ఒకటే జిందగీ, ఒకటే లైఫ్. సో ఈ జిందగీ మొత్తం అలా డబ్బుతోనే మనం ఫ్యామిలీని దూరం పెట్టేస్తే ఇంక మనతో ఉండేది ఎవరుంటారు చెప్పండి. సో ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, మెయిన్ వీళ్ళందరితో మనం పోల్చుకుంటే family is the main important thing, right? And that's what I'm trying to tell you guys. So ఖచ్చితంగా మనకి మన ఫ్యామిలీ ఉండాలి. ఫ్యామిలీ అంటే ఓన్లీ అమ్మ నాన్నే కాదండి, అమ్మ నాన్న, అక్క చెల్లి తమ్ముడు ఇదే కాదు ఫ్యామిలీ, మొత్తం హోల్ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. So that's the family and I hope you can understand guys. డబ్బుతో ఫ్యామిలీని దూరం చేసుకోకండి. డబ్బు మనం సంపాదించిన దాన్ని బట్టి వస్తూ ఉంటుంది, అదే డబ్బు మళ్ళీ పోతూ ఉంటుంది. సో మనం పోయినప్పుడు మనీని మనం తీసుకొని వెళ్ళము, బట్ లవ్ అనేది తీసుకొని వెళ్తాము. సో I just hope అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఒక్కసారి ఆలోచించండి. నేను మీకు చెప్పేంత పెద్దదాన్ని కాకపోవచ్చు, సో మీరు వినొచ్చు వినకపోవచ్చు, బట్ ఫ్యామిలీ టైమింగ్ అనేది it's very important to our life. So ఒక్కసారి వెళ్ళి మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే అంతకన్నా పీస్ ఎక్కడ ఉండదు గైస్. డెఫినెట్లీ ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేయండి. అండ్ మనీతో అయితే ఫ్యామిలీని దూరం చేసుకోవద్దు. మనకున్న మనీ చాలు, మనకున్న సంపాదించిన దాంట్లోనే చాలా హ్యాపీగా బతకచ్చు. So here this vlog and so much for watching this video. I hope you can understand and thank you so much guys for your love and support. Please do subscribe to my channel and share this video if you like it. Thank you so much for watching this video.